Good morning friends. Actually మనకు నార్మల్గా ఎప్పుడైనా సరే మనం సీరియస్ అయితే మనం హాస్పిటల్కి వెళ్తున్నాం అండ్ నార్మల్లీ డాక్టర్ సేస్ మీకు సలైన్ ఎక్కియాలి లేకపోతే మనకు నార్మల్గా గ్లూకోజ్ ఎక్కియాలని చెప్తారు. దానికి యాక్చువల్లీ కారణం ఏంటి? అండ్ యాక్చువల్ రీజన్ ఏంటంటే మీ శరీరంలో ఎలక్ట్రోలైట్ ఇంబాలన్స్ అయిపోయింది. ఎలక్ట్రోలైట్ ఫ్లూయిడ్స్ ఇంబాలన్స్ అయితే మనకు ఆటోమేటికలీ ఏమవుతుందంటే అన్ని రకాల డెఫిషియన్సీ వచ్చేస్తాయి. ఆ డెఫిషియన్సీ వచ్చేస్తే మనకు మన శరీరంలో బ్లడ్ తగ్గిపోవడం కానీ, వాటర్ తగ్గిపోవడం కానీ, లేకపోతే ఎయిర్ తగ్గిపోవడం కానీ జరుగుతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే doctor is do doing that only. Doctor ఏం చేస్తారు? నార్మల్గా మీకు ఐవి ఫ్లూయిడ్ ఎక్కిస్తారు, లేకపోతే మీకు నార్మల్గా ఆక్సిజన్ పెడతారు. Okay, and this is the two way left, specially in the emergency. And దానికి యాక్చువల్ రీజన్ వచ్చేసి ఎలక్ట్రోలైట్ డెఫిషియన్సీ. ఈ electrolyte deficiency in the sense మనకు ఎలక్ట్రోలైట్లు యాక్చువల్లీ ఫోర్ ఐటమ్స్ వస్తుంది. One is the actually <clears throat> serum sodium and serum potassium and serum magnesium and serum calcium. ఈ ఫోర్ ఐటమ్స్ మనకు జనరల్గా నార్మల్గా ఎలక్ట్రోలైట్ ఇంబాలన్స్లో ఇది వస్తుందన్నమాట. సో స్పెషల్లీ స్పెషల్గా మనం చూస్తే two things are very very important. That is, one is our sodium, other one is calcium, sorry, potassium. ఈ సోడియం పొటాషియం ఎప్పుడైనా సరే మనకు చాలా ఎక్కువగా అవడం, చాలా తగ్గిపోవడం జరిగితే మన బాడీలో రకరకాల ఇంబాలన్స్ స్టార్ట్ అయిపోతాయి. అండ్ దానిలో నార్మల్గా ఎక్కువ మందికి నేను చూస్తున్నా ఏంటంటే, ఎక్కువ మంది డాక్టర్స్ ఏం చెప్తారంటే మీకు బీపీ పెరిగిపోతుంది కదా, మీరు నార్మల్గా సోడియం అంటే సాల్ట్ మీరు తగ్గించండి, సాల్ట్ ఇంటేక్ మీరు నార్మల్గా మీరు తగ్గించండి అని చెప్తారు. బట్ సాల్ట్ మన బాడీలో ఒక రేంజ్లో ఉండాలి. ఈవెన్ మినిమం రేంజ్ కంటే సాల్ట్ తగ్గిపోయిందంటే కూడా చాలా కష్టం. కొంతమంది నా దగ్గరికి వచ్చారు, బాగా ఏం చెప్పారంటే మేము మంతెన సత్యనారాయణ దగ్గరికి వెళ్ళాము అండ్ బాగా ఏం చెప్పారంటే కంప్లీట్గా ఉప్పు మానే, పూర్తిగా ఉప్పు మానేయమని చెప్పారు. పూర్తిగా ఉప్పు మానేస్తే కూడా దానివల్ల కూడా మన బాడీలో లైక్ హైపోనైట్రేమియా అంటారు. ఈ హైపోనైట్రేమియా మన బాడీలో వచ్చేసి మనకు ఏమవుతుందంటే లైక్ ఎలక్ట్రోలైట్ ఇంబాలన్స్ అయిపోయి మనం పడిపోవడం కూడా అవకాశం ఉంది.
రకరకాల ఇబ్బంది రావడం అవకాశం ఉంది. సో ఉప్పు కంప్లీట్గా తగ్గితే అది కూడా కష్టం. సో కంప్లీట్గా పూర్తిగా నీళ్ళు చేయకూడదు. ఓకే, సో మనకు బ్యాలెన్స్ లెవెల్లో తీసుకోవాలి. So I don't want to refer the name, but thing is that people కొంతమంది వచ్చారు, బాగా వచ్చి చెప్పారు, మేము బాగా క్యాంపస్లో ఉన్నాము, and but I will say it is not correct. ఎందుకంటే కంప్లీట్గా పూర్తిగా ఉప్పు తగ్గిపోతే మన ఇంటేక్లు ఈవెన్ అది కూడా కష్టం, చాలా పెరిగిపోతే కూడా కష్టం. ఈ రెండుకు బ్యాలెన్స్ చేసి మనం నడవాలి. ఇది అన్నీ అది ఒకటి ఏంటంటే సోడియం, the potassium తగ్గితే అది కూడా కష్టం. పొటాషియం తగ్గితే ఒకరికి రకరకాల ఇబ్బంది అవుతుంది. అండ్ దానివల్ల కూడా అగైన్ పొటాషియం ఇంజెక్షన్ మేము ఇవ్వాలని చెప్తారు, ఐవీ ఫ్లూయిడ్ పొటాషియం ఇంజెక్షన్స్ ఇది అన్నీ కావాలని డాక్టర్ చెప్తారు, అడ్మిట్ అవ్వాలని చెప్తారు. ఎందుకంటే దానివల్ల చాలా రకరకాల మేజర్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది. సో మనం ఇది అన్ని టైపు ఇబ్బంది మనకు రావకూడదు అంటే ఇది అన్ని బ్యాలెన్స్ చేసి మనం నడవాలి అంటే మనకు ఏం చేయాలి? Daily we have to take at least three to four litres of water per day. ప్రతిరోజు తాగాలి మీరు. వాటర్ డెఫిషియన్సీ అయితే మీకు ఏమవుతుందంటే మీ బాడీలో డిహైడ్రేషన్ అవుతుంది. డిహైడ్రేషన్ అవడం వల్ల ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు అగైన్ రకరకాల డెఫిషియన్సీ రావడం అవకాశం ఉంది. అండ్ ఎలక్ట్రోలైట్ తగ్గడం అవకాశం ఉంది. Again emergency is required. Okay, so అంతవరకు వెళ్ళకూడదు. అందుకని మీరు వాటర్ ఇంటేక్ పెంచాలి. The second thing, potassium deficiency. Potassium deficiency ఎప్పుడు వస్తుందంటే when you do not eat any sort of fruits on daily basis. Daily బేసిస్లో మీరు ఫ్రూట్స్ తినడం మొదలుపెట్టండి. బట్ మీ బాడీ వెయిట్ ప్రకారంగా మీరు తినాలి. మీ if your body weight is around seventy kg, you must eat around seven hundred gram fruits. Okay, so ఇది అన్నీ మీరు తింటే ఉంటేనే ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీ బాడీలో పొటాషియం ఇంబాలన్స్ కూడా ఉండదు. And sodium, potassium and water మూడు అయిపోయింది. సో సఫిషియెంట్గా మనం ఇది అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో మనం తింటేనే మనకు నార్మల్గా మనకు ప్రాబ్లమే రాదు. అండ్ ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్గా ఉంటే మన శరీరంలో హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది. మనకు ఎమర్జెన్సీ అవసరం ఉండదు. ఒకరికి కళ్ళు తిరిగి పడిపోవడం, లేకపోతే ఒకరికి బీపీ హై అయిపోయి కొంతమందికి పరాలిసిస్ కానీ హార్ట్ అటాక్ కానీ రావడం, ఇది అన్నీ అసలు అవసరమే ఉండదు మీకు. ఓకే, సో ఎమర్జెన్సీ ఎప్పటికీ రాదు. So try to maintain all this in a proper way. And servicing is very very important. Exercise also is very important. Daily basis one hour exercise, and every fifteen days at least one time you have to quit your food, you do fasting, so your body clean అవుతుంది. అండ్ ఆటోఫేజీ జరుగుతుంది. అండ్ దానివల్ల ఏమవుతుందంటే మనకు జనరల్గా మనం హెల్తీగా ఉండగలుగుతాం. So thank you so much. If you like this kind of information, please subscribe my channel and please give me a like. Thank you.